పెద్దపల్లి మండలం రంగాపూర్ మాజీ ఎంపీటీసీ గంటా రమేష్ గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి గ్రామంలో ఊరేగింపు నిర్వహించిన గంటా రమేష్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. పెద్దపల్లి మండలం రంగాపూర్ గ్రామ సర్పంచ్గా మాజీ ఎంపీటీసీ గంటా రమేష్ బుధవారం నామినేషన్ వేశారు. మొదట కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులతో కలిసి గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ సర్పంచ్ అభ్యర్థి గంటా రమేష్ మాట్లాడుతూ గతంలో గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను ఎంపీటీసీగా, తన భార్యను సర్పంచ్గా గెలిపించారని తెలిపారు. గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీగా గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేసినట్టు తెలిపారు. ఎమ్మెల్యే విజ్జన్న ఆదేశం మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసినట్టు తెలిపారు. ఇటీవల ఎమ్మెల్యే విజ్జన్న మంజూరు చేసిన 70-80 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులు పూర్తి చేసినట్టు తెలిపారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే పెండింగ్ పనులు పూర్తి చేస్తానని, రంగాపూర్ గుట్టపై భీమన్న విగ్రహం ఏర్పాటు చేస్తానని అన్నారు. సుదీర్ఘ కాలం తమను ఆశీర్వదిస్తున్న గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని అన్నారు. మరోసారి గ్రామ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని కోరుకున్నారు.
రంగాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను నామినేషన్ వేయడం జరుగుతుంది. గతంలో నేను ఒకసారి ఎంపీటీసీగా, నా భార్య రెండుసార్లు సర్పంచ్గా చేయడం జరిగింది. గతంలో రంగాపూర్ పరిస్థితి రోడ్లు లేక, సరైన వాటర్ లేక అన్ని ఇబ్బందులు ఉండేవి. నేను సర్పంచ్గా, నా భార్య సర్పంచ్గా గెలిచిన తర్వాత 10 సంవత్సరాలలో మంచినీటి కార్యక్రమం కానీ, రోడ్లు కానీ, వివిధ టెంపుల్స్ కానీ అన్ని విధాల రంగాపూర్ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయడం జరిగింది. మరియు విజ్జన్న గారి ఆదేశాల మేరకు విజ్జన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరుగుతుంది. విజయరమణారావు గారు మా గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన ఈ 2 సంవత్సరాల కాలంలోనే మాకు దాదాపుగా రంగాపూర్కు 70-80 లక్షల వర్కులు ఇవ్వడం జరిగింది. అవి కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా వరకు రోడ్లు పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి రంగాపూర్ లింక్ రోడ్ కానీ, మా రంగాపూర్ యాపలతో ఇంకా కొన్ని రోడ్లు అవి పెండింగ్లో ఉంటే అవి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఐకేపీ సెంటర్కు గుట్టబోరు కూడా సాఫ్ చేయడం జరుగుతుంది. నా ఈ వచ్చే 5 ఏళ్ల కాలంలో విజ్జన్న గారి నాయకత్వంలో పలు రంగాపూర్కి మిగిలిన పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. కొత్తగా సబ్ స్టేషన్ కూడా అన్న ఆదేశాల మేరకు నిర్మించడం కూడా జరుగుతుంది. నేను నా కోరిక ఈ 5 సంవత్సరాలలో మా రంగాపూర్ ప్రజలకు ఇక్కడ నూతనంగా 2 టెంపుల్స్ నిర్మించడం జరిగింది. అలాగే బొడ్రాయి కూడా పెట్టడం జరిగింది. నేను నా కోరిక ఒకటే కోరిక, రంగాపూర్ గుట్ట మీద భీమన విగ్రహం కట్టించి రంగాపూర్ ప్రజలకు నేను దాన్ని చూపించడం జరుగుతుంది 5 ఏళ్ల కాలంలో. అది నా కోరిక, నా ఆశయం. రంగాపూర్ గ్రామ ప్రజలు నన్ను ఇన్నిసార్లు దీవించి గెలిపించినందుకు ఊరికి కూడా నేను చాలా రుణపడి ఉంటాను. ఈసారి నేను ఉండడం వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామ ప్రజలకు సేవ చేయడానికి నేను అన్ని వేళలా ముందుంటానని రంగాపూర్ గ్రామాలకు.